అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. సంబరానికి తెర, పారిస్లో ముగిసిన 33వ ఒలింపిక్స్, లాస్ ఏంజల్స్లో 2028 విశ్వ క్రీడలు. అక్కడ పతకం గెలిచి ప్రపంచాన్ని జయించినట్లు సంబరపడ్డ అథ్లెటిక్స్లను చూశాం. ఓడిన క్రీడాకారుల వేదన చూసి కరిగిపోయాం. కొందరు ఆటగాళ్ల ఆవేదనలో పోటీ పడినందుకే మురిసిపోవడాన్ని వీక్షించాం. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రపంచమంతా ఒక చోటికి చేరి అలా ఆటలాడుతుంటే చూడడమే ఓ అద్భుత అనుభవం. ప్రేమనగరి ప్యారిస్ వేదికగా ఈసారి మరింత ప్రత్యేకత సంతరించుకున్న విశ్వ క్రీడలు 17 రోజుల పాటు క్రీడాభిమానులను ఉర్రూతలూగించింది. ఆదివారంతో ముగిశాయి. 200కు పైగా దేశాల నుంచి 10,000 మందికి పైగా అథ్లెట్లు తమ అద్భుత విన్యాసాలతో ఆకట్టుకున్నారు. ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ అమెరికా 40 స్వర్ణాలు సహా 126 పతకాలతో అగ్రస్థానం సాధించింది. చైనా 40 స్వర్ణాలు సహా 91 పతకాలతో రెండో స్థానంలో నిలిచింది. ఒక రజతం, 5 కాంస్యాలు సాధించిన భారత్ 71వ స్థానానికి పరిమితమైంది. ఇది పరిస్థితి అండి ప్యారిస్లో జరిగినటువంటి క్రీడల్లో భాగం. మరొక ముఖ్యమైనటువంటి వార్త, గేట్ గల్లంతు, కొట్టుకుపోయిన తుంగభద్ర డ్యాం తలుపు, జలాశయం నిండుగా ఉండగా ఘటన, దాదాపు 61 టీఎంసీలు సముద్రం పాలన, తాత్కాలిక గేట్ ఏర్పాటుకు ప్రయత్నాలు, రాయలసీమ రైతుల ఆశలు ఆవిరి, ఏపీ సీఎం చంద్రబాబు సమీక్ష, కర్ణాటక డిప్యూటీ సీఎం మంత్రుల పరిశీలన. ఇదండి తుంగభద్ర డ్యాం 19వ గేటు కొట్టుకుపోయిందంట, వృధాగా పోతున్న జలాలు అంటున్నారు. హౌస్పేటే బెంగళూరు గ్రామీణం న్యూస్ టుడే సందర్భంగా వీళ్ళు చెప్తున్నటువంటి న్యూస్ ఏంటంటే, కర్ణాటక, రాయలసీమ, తెలంగాణ జిల్లాల్లోని లక్షల ఎకరాలకు, వందల గ్రామాలకు సాగు తాగునీరు అందిస్తున్న తుంగభద్ర డ్యాం పెనుముప్పులో చిక్కుకుంది. శనివారం రాత్రి 11 గంటల సమయంలో జలాశయం 19వ నెంబర్ గేటు కొట్టుకుపోయింది. దీంతో వేల క్యూసెక్కుల ప్రవాహాన్ని వృధాగా వదిలేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు మొత్తం 33 గేట్లు ఉండగా ఆ సమయంలో 15, 16, 17, 18, 19వ నెంబర్ల గేట్లు ఎత్తి దాదాపు 30,000 క్యూసెక్కులు దిగుమతి వదులుతున్నారు, దిగువకు వదులుతున్నారు. గేటు కొట్టుకుపోతున్నప్పుడు దాన్ని 6 అడుగున్నర మేర పైకి ఎత్తి ఉంచారు. ఈ ఒక్క తలుపు దాదాపు 36 నుంచి 40 టన్నుల బరువు ఉంటుంది. నీటి ప్రవాహానికి అది అక్కడే దిగువన గ్యాలరీలో కానీ ఆ ముందున్న ఆయకట్టుకు కానీ వెళ్ళిపోయి ఉండాలి. గేటుకు పట్టుకుపోయే సమయానికి తుంగభద్ర డ్యాం నిండుగా ఉంది. దీని సామర్థ్యం 105 టీఎంసీలు కాగా క్రస్ట్ స్థాయి వరకు 44 టీఎంసీలు నిల్వ చేయవచ్చు. ఇదండి నిర్వహణ లోపాలే శాపం అంట. ప్రాజెక్టుకు భద్రతకు నిధులు ఇవ్వని ప్రభుత్వాలు. తలుపుల జీవితకాలం 45 ఏళ్లు. తుంగభద్రలో ఇప్పటికే 70 ఏళ్లుగా సేవలు. తలుపులు 70 ఏళ్ళుగా ఉన్నాయంటండి. వాటిని మరమ్మతులు చేయించాలి. కానీ గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు గేటు పారిపోవటానికి కారణం. మరొక వార్త, కనెక్షన్లు ఇచ్చారా, కాగితాల్లోనే చూపారా? ఇంటింటికి తాగునీటి కుళాయిపై ప్రభుత్వం ఆరా. 4,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన నీటి కష్టాలేనా? జలజీవన్ మిషన్ పనులపై గ్రామాల్లో నేటి నుంచి పల్స్ సర్వే. జలజీవన్ మిషన్ పథకం పనుల్లో డొల్లతనం బయటపడుతోంది. 5 ఏళ్లలో 36.39 లక్షల ఇళ్లకు కొత్త కుళాయి కనెక్షన్లు ఇచ్చేందుకు 4,000 కోట్లకు పైగా నిధులు ఖర్చు చేసినట్లు చెబుతున్న విషయం, దాని వెనక అసలు గుట్టు విప్పేందుకు ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి పల్స్ సర్వే ప్రారంభం కానుంది. దీనికి ఒక యాప్ రూపొందించారు. గ్రామ సచివాలయాల్లోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఇంటింటికి వెళ్లి సర్వే చేయనున్నారు. జలజీవన్ మిషన్ పథకం 2019 ఆగస్టులో ప్రారంభమయ్యాక గత 5 ఏళ్లలో గ్రామాల్లో 39.39 లక్షల ఇళ్లకు తాగునీటి కుళాయి కలెక్షన్లు ఇచ్చారు. మొత్తం 95.44 లక్షల ఇళ్లకు గాను 2019 ఆగస్టు 15 నాటికే 30.74 లక్షల ఇళ్లకు ఉన్న తాగునీటి కుళాయి కనెక్షన్లతో కలిపి మొత్తం వీటి సంఖ్య 70.14 లక్షలకు చేరింది. అయినా గ్రామీణ ప్రజలకు రక్షిత త్రాగునీరు ఎందుకు అందట్లేదు? కలుషిత నీటితో ప్రజలు అనారోగ్యానికి ఎందుకు గురవుతున్నారు? ఇదండి పరిస్థితి. అయితే దానిపైన విశ్లేషకులు అయితే సర్వే చేస్తున్నారు. మరొక వార్త చూస్తే ఏపీ ఫైబర్ నెట్ సొమ్ము 238 కోట్లు దారి మళ్లింపు. ఆ మేరకు కనెక్షన్ల సంఖ్య తగ్గించి చూపిన అధికారులు. అమెరికాకు తలొగ్గితే అధికారంలో ఉండేదాన్ని, త్వరలోనే స్వదేశానికి తిరిగి వస్తా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనా. కేంద్ర మాజీ మంత్రి నట్వర్ సింగ్ కన్నుమూత. ఇవండి లోపల పేజీల్లో వార్తలు.
మిగులు ఉపాధ్యాయుల సర్దుబాటుకు తాజా మార్గదర్శకాలు. ఉపాధ్యాయుల పని సర్దుబాటుకు ఈ నెల 9న ఉన్న విద్యార్థుల సంఖ్యను ప్రామాణికంగా తీసుకోనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి ప్రకారం మిగులుగా ఉన్న వారిని సర్దుబాటు చేసేందుకు మార్పు చేసిన మార్గదర్శకాలను ఆదివారం విడుదల చేసింది. దీని ప్రకారం అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సంఖ్యను బట్టి ఉపాధ్యాయులను నిర్ణయించి మిగిలి ఉపాధ్యాయులను అటు ఇటు సర్దుబాటు చేస్తారంటండి, చూడాలి. సేంద్రియ సేద్యం పోషకాలు పుష్కలం. ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 35,374 మంది ధాన్యం రైతులకు 674.47 కోట్ల బకాయిల చెల్లింపు అంట. యాడ్లాగేశారు ఇది. దీనితో గత ప్రభుత్వం 84,724 రైతులకు కట్టని 1674.47 కోట్ల బకాయిలను మన కూటమి ప్రభుత్వం తీరుస్తుంది. అందరూ ఆహ్వానితులే అంట. నిర్వహణ లోపాలతో డ్యామ్ ఢామ్ ఢామ్ అంటే ఆ గేట్ ఎత్తిపోయింది కదా, దాని గురించి అండి నిర్వహణ లోపాల గురించి మాట్లాడుతున్నారు. గత 5 ఏళ్లుగా దానిపైన ఎలాంటి నిర్వహణ జరగలేదు. మరమ్మతులు చేపట్టబోతున్నారు ఇప్పుడు. వారం రోజుల్లో గేటు పునర్నిర్మాణం. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్. అమ్మకు మొక్కులు, కోడికి కమ్మలు. రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించాలి. ఇదొక వార్త. ఖాళీలు భర్తీ చేపట్టాలి. ఈయూ ఆత్మహత్య చేసుకోవాలని రోడ్డుపైకి వచ్చా. పలాస ప్రభుత్వాసుపత్రిలో దివ్వల మాధురి వెల్లడి. దువ్వాడ వాణిని అరెస్టు చేయాలని డిమాండ్. పలాస ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న దివ్వల మాధురి. శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలికి చెందిన వైకాపా నాయకుడు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య వాణి మధ్య జరుగుతున్న కుటుంబ గొడవలు చర్చనీయాంశమవుతున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ భార్య వానికి దూరంగా ఉంటున్నాడు. స్థానికంగా ఉంటున్న దివ్వల మాధురి అనే మహిళకు దగ్గరగా ఉంటూ శ్రీనివాస్ కుటుంబాన్ని దూరం పెట్టారని ఆ వాణి ఆరోపిస్తున్నారు.
పరాయి మొగుణ్ణి వల్ల వేసుకుంది కాక ఇదొక డ్రామాలు, హైటెక్ డ్రామాలు. కనెక్షన్లు ఇచ్చారా, కాగితాల్లోనే చూపారా? నీటి కుళాయిల గురించి ఇది ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. 238 కోట్ల రూపాయల ఏపీ ఫైబర్ నెట్ సొమ్ము దారి మళ్లింపు. పేమెంట్ యాప్ ద్వారా బినామీ ఖాతాకు నగదు వెళ్లేలా సాఫ్ట్వేర్ రూపకల్పన. పూర్వ ఎండీ మధుసూదన్ రెడ్డి కనుసన్నల్లోనే తతంగం. వైకాపా హయాంలో ఏపీ ఫైబర్ నెట్ పూర్వ ఎండీ మధుసూదన్ రెడ్డి కనుసన్నల్లో జరిగిన మరో భాగోతం వెలుగులోకి వచ్చింది. 5 ఏళ్లలో ఆ సంస్థ కనెక్షన్ల సంఖ్య సగానికి తగ్గినట్లు లెక్కలు చూపి ఆ మేరకు వసూలైన నెల బిల్లుల మొత్తాన్ని బినామీ ఖాతాకు మళ్లించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రతి నెల 14 కోట్ల రూపాయల చొప్పున 17 నెలల్లో 238 కోట్ల రూపాయల సొమ్మును స్వాహా చేసినట్లు తెలుస్తుంది. అప్పటి సీఎం జగన్ అండతో మధుసూదన్ రెడ్డి విచ్చలవిడిగా చెలరేగిపోయారనడానికి ఇదొక నిదర్శనం. ఫైబర్ నెట్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటే దాన్ని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఏదో చేశారని చెప్పి వీళ్ళే ఆ అరాచకాలన్నీ చేసినట్లుగా తెలుస్తుంది కదా. ఇప్పుడు నేడు రైతులకు ధాన్యం బకాయిల విడుదల. గత రబీలో ధాన్యం నిర్ణయించిన రైతులకు ధాన్యం విక్రయించిన రైతులకు 674.47 కోట్ల రూపాయల బకాయిలను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సోమవారం విడుదల చేయనున్నారు. ఇది పరిస్థితి అండి, విడుదల చేస్తారంట. హేతుబద్ధీకరణ జీవో 117 రద్దు చేయాలి, తెదేపా ఎమ్మెల్సీలకు తెలిపిన ఉపాధ్యాయుల సంఘాల నాయకులు. 113 కోట్ల రూపాయలతో 160 దేవాలయాలను పునర్నిర్మిస్తారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. హోంమంత్రి అనితకు తప్పిన ప్రమాదం. హోంమంత్రి వంగలపూడి అనితకు ఆదివారం ఉదయం ప్రమాదం తప్పింది. ఆమె విజయవాడ నుంచి పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం అలంపురానికి బయలుదేరారు. మార్గమధ్యంలోని ఏలూరు జిల్లా ఉంగుటూరు కైకరం వద్ద ముందున్న ద్విచక్ర వాహనాన్ని తప్పించే క్రమంలో మంత్రి కాన్వాయ్లోని ఎస్కార్ట్ వాహనం డ్రైవర్ అకస్మాత్తుగా బ్రేక్ వేశారు. దీంతో మంత్రి ప్రయాణిస్తున్న కారు ఎస్కార్ట్ వాహనాన్ని వెనక నుంచి ఢీకొట్టింది. అదృష్టవశాత్తు ఈ సంఘటనలో ఎవరికీ ఏమీ కాలేదు. వాహనాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఇవన్నీ ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి పత్రికలో వచ్చినటువంటి రాతలు కొట్టిన ఏడుపులు చూద్దాం. అసైన్డ్ ఆగడం, రిజిస్ట్రేషన్లు నిలిపివేసిన చంద్రబాబు సర్కారు, 20 ఏళ్లు దాటిన అసైన్డ్ భూములపై రైతులకు సంపూర్ణ హక్కులు ఇచ్చిన వైఎస్ జగన్.
9 లక్షల ఎకరాలు 22A జాబితా నుంచి తొలగింపు. ఒరిజినల్ అసైనీలకు న్యాయబద్ధంగా తమ ఇష్టపూర్తిగా అమరావతికి అమ్ముకునే హక్కు, అవసరానికి అమ్ముకునే హక్కు. ఒకవేళ ఇప్పటికే చేతులు మారిన ఒరిజినల్ అసైనీలకే హక్కులు. అలాంటప్పుడు అది బడుగు బలహీన వర్గాల రైతులకు మేలు చేసినట్ట, కీడు చేసినట్ట? నువ్వు మేలు చేస్తే నీ ఏడుపులు ఎందుకు రా స్వామి? అది మొత్తం లెక్కలు తేలుస్తారు కదా. రిజిస్ట్రేషన్లు నిలిపేసి వాటిపైన ఉన్నటువంటి అసైన్డ్ భూములకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తేల్చాలనే కదా. ఈలోపు మీరు భుజాలు తడుముకుంటున్నారు ఎందుకు అంటే మీరు ఏమైనా తప్పులు చేశారా అంటే? పంటల బీమా ప్రీమియం తక్షణమే చెల్లించండి, సీఎం చంద్రబాబుకు వైఎస్ జగన్ డిమాండ్. 2023-24 ఖరీఫ్లో నష్టపోయిన రైతులకు వెంటనే ఆదుకోవాలి. గతంలో ఏటా ఏప్రిల్ మే నెలల్లోనే ప్రీమియం చెల్లించి నష్టపోయిన రైతులకు జూన్లో ఆదుకున్నాం. 54.55 లక్షల మంది రైతులకు 7,800 కోట్ల రూపాయలు అందించి అండగా నిలిచాం. అబ్బా పర్లేదురా, అందుకనే రైతులు మిమ్మల్ని ఓడించింది. కొట్టుకుపోయిన తుంగభద్ర గేటు ఓకే, అతివేగానికి 5 ప్రాణాలు బలి. మహిళా జడ్పీటీసీపై టీడీపీ గుండాల దాడి. టీచర్ల సర్దుబాటుపై కొత్త మార్గదర్శకాలు, మాయమైపోతున్నాడు రైతన్నవాడు. మంచి కథనాలు సూపర్గా రాశారా స్వామి. మీ బ్యాంకు ఖాతా బ్లాక్ అయింది, మీ ఫోన్కు ఓటీపీ పంపాం, అది చెప్పండి, వెంటనే ఖాతాను పునరుద్ధరిస్తాం. ఈ మాటలు నమ్మి ఎవరైనా ఓటీపీ నెంబరు చెప్పారో అంతే, వారి ఖాతా ఖాళీ. కొన్నేళ్లుగా బెంబేలెత్తిస్తున్న సైబర్ నేరాల తీరిది. దాదాపు 60% సైబర్ నేరాలకు ప్రధాన కారణం అవాంఛనీయమైన వ్యక్తులకు ఓటీపీ నెంబర్ చెప్పేయడమేనని తేలింది. డిజిటల్ చెల్లింపులు మరింత సురక్షితం. ఓటీపీ స్థానంలో పిన్, పాస్వర్డ్, బయోమెట్రిక్ పద్ధతులు. కొట్టుకుపోయిన తుంగభద్ర గేటు. నల్ల బంగారులోకం, ఆంధ్ర సింగరేణిగా మారనున్న చింతలపూడి. బొగ్గు గనుల వేలం జాబితాలో చింతలపూడి 2 సెక్టార్లకు చోటు. ఓకే. భూమి రెండో పొర నుంచి రాళ్ల నమూనా, నాపై అమెరికా కుట్ర. ఓకే.
ఇవండి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. యాడ్ స్వర్ణాల్లో సమం ప్యారిస్ ఒలింపిక్స్ గురించి రాశారు. నెక్స్ట్, కాబోయే అల్లుడు 6 అడుగులు ఉంటాడనుకున్నా, 5.55 అడుగుల సచిన్కు చూసి ఆశ్చర్యపోయా. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. అప్పటికి అతడికి 19 ఏళ్లే. 2 ఏళ్ళు ఆగమన్నాం. ఈ వ్యవధిలో మా ఇంటికి తరచూ వచ్చేవాడు. మీడియా అంతా అంజలి ఫోటో కోసం వెతికింది. క్రికెట్ దిగ్గజం సచిన్ అత్త అనాబెల్ మెహకా. సూపర్ డ్రామాలు. నాడు వైసీపీ పెద్దలకు ఊడిగం, నేడు కూటమి సర్కారుకు భజన. టీడీపీ వీరభక్తులమంటూ బురిడి, మేము వైసీపీ బాధితులమేనంటూ గగ్గోలు. నకిలీ లెటర్లతో నమ్మించే యత్నాలు. కీలక పోస్టుల కోసం మేలి ముసుగు. వేధింపుల నాటకాన్ని రక్తికట్టిస్తున్న వైనం. ఇప్పటికే కొందరికి ప్రాధాన్య పోస్టులు. నిన్న మొన్నటి వరకు వైసీపీ పెద్దలకు ఊడిగం చేశారు. వారి అడుగులకు మడుగులొత్తుతూ వారు చెప్పిన దాన్ని కల్లా తలూపారు. మీ మాటే మాకు శిరోధార్యం అంటూ తూచా తప్పకుండా పాటించారు. వైసీపీ నేతల కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ప్రతిపక్ష నేతలను నానా హింసలు పెట్టారు. తీరా ఎన్నికల ఫలితాలు వచ్చి రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో ఇప్పుడు ప్లేటు ఫిరాయించి సరికొత్త డ్రామాలకు తెరతీశారు. టీడీపీకి వీరభక్తులమనే ముసుగు వేసుకోవడంతో పాటు తాము కూడా వైసీపీ బారిన బాధితులమేనని, గత ప్రభుత్వంలో నానా అగచాట్లు పడ్డామని నమ్మబలుకుతున్నారు. తమపై టీడీపీ ముద్ర వేసి వేధించారంటూ టీడీపీ నేతలను బురిడీ కొట్టించి కీలక పోస్టుల కోసం పైరవీలు చేస్తున్నారు. వీరిలో కొందరి ప్రయత్నాలు ఫలించి వారు కోరుకున్న పదవులు దక్కడంతో మిగిలిన వారు కూడా రెట్టించిన ఉత్సాహంతో కార్యరంగంలోకి దిగిపోతున్నారు. వీరిని చూసి ఏ ఎండగా గొడుగు పట్టడం అంటే ఇదేనేమో అని సీనియర్ అధికారులు ముక్కున వేలేసుకుంటున్నారు. 65 టీఎంసీలు కడలిపాలు దాని గురించి చేశారు. బ్యాండ్ వేసినా చర్యలేవి. వైసీపీ హయాంలో టీడీఆర్ బాండ్ల స్కామ్, అప్పటి ఉన్నతాధికారి నేతృత్వంలో దోపిడీ, పట్టణ మాస్టర్ ప్లాన్ మాటున మస్కా, భూసేకరణ జరగకుండానే బాండ్లు జారీ. కప్పిపుచ్చుతున్న అప్పటి అధికారులు, వైసీపీ నేతల అడ్డగోలు దోపిడీపై మౌనం. కొత్త సర్కారు వచ్చినా వారిపై చర్యలు శూన్యం. సమగ్ర విచారణ చేయిస్తే మరిన్ని వెలుగులోకి. అది పరిస్థితి. ఆర్టీఏలో దుష్ట చతుష్టయం అంట. జేపీసీతో నిగ్గు తేల్చాలి.
ఇవండి ముఖ్యమైనటువంటి వార్తలు, మూడు పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.